సో ఇదంతా జీడి పిక్కలే, వంద రూపాయలు, కేజీ వంద రూపాయలు అంట ఇది. ఓహో ఓ గెనిగురి బిగిలాస్కి.
గని కొరిపికి.
ఓయ్ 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 దేక్ దేక్ తుమ్ము కోన్ దేర్లో తుమ్ము కోయోని అన్న తుమ్ము సింధిపూట్ కేనా సింధిపూట్. ఇక్కడ ఒక పెద్ద వల అయితే ఉందన్నమాట, మీరు చూడొచ్చు. ఇది చాలా పెద్దది ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome to our YouTube channel. So friends, ఈ రోజు వీడియోలో అయితే నేనైతే ప్రజెంట్ odisha లో అయితే ఉన్నా అనమాట. odisha లోని పాడువ ట్రైబల్ మార్కెట్కి అయితే వచ్చా, అంటే పూర్తిగా ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నా. అలాగే ఇది అరకు నుంచి కరెక్ట్గా ముప్పై కిలోమీటర్ దూరంలో అయితే ఉందన్నమాట. సో ఎవరైతే ఇక్కడ వద్దామనుకుంటున్నారో సో ఇక్కడ నుంచి బల్డా కేవ్స్ కూడా వెళ్ళొచ్చు. సో బల్డా కేవ్స్కి ఈ పాడువ tribal market నుంచి బల్డా కేవ్స్కి అయితే కరెక్ట్గా ఒక ఆరు కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుందన్నమాట. సో ఎవరైనా రావాలనుకుంటే ట్రై చేయండి. మీరైతే ఈ ప్లేస్ అయితే చూడొచ్చు. నిజంగా ఇక్కడ ఇక్కడ చాలా పంటలు అయితే వేస్తున్నారు, వేరుశెనగలు, అలాగే ఇక్కడ టమాటాలు చాలా ఉన్నాయి. సో ఇది ముందు ఈ మొత్తం నిండిపోయి ఉండేదన్నమాట. ఇది పాడువ లేక్ ఇది. అలాగే పాడువ విలేజ్ అయితే అది అక్కడ ఉంది. కాకపోతే అక్కడ మార్కెట్ అయితే ముందు జరుగుతూ ఉండేదంట. ఇది బాగా ఈ వర్ష అంటే బాగా వర్షం వచ్చి అలాగే ఇక్కడ నీళ్ళు వచ్చి మొత్తం నిండిపోవడం వల్ల సంత అనేది ఇక్కడ మార్చేశారు. సో ఇది వేరే ఊరు, అలాగే అది వేరే ఊరు అనమాట. అది మెయిన్ పాడువ, అక్కడ మార్కెట్ అనమాట ఇక్కడైతే జరుగుతుంది. సో ఇక్కడ మనం వెళ్ళబోతున్నాము. అలాగే ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఇక్కడ పడవ అయితే కనిపిస్తుంది కదా, సో ఈ పడవ నుంచి అయితే ఇక్కడ చేపలు అయితే పడుతూ ఉన్నారు. అలాగే ఇది లొకేషన్ అయితే చూడొచ్చు చుట్టుపక్కల మొత్తము. కొత్తగా మీరు ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో మీకు ఎలా అనిపించిందో లాస్ట్ చూసిన తర్వాత ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, సో ఇదంతా శనగలు అనమాట. శనగలే కిందనైతే వేస్తున్నారు. సో అటువైపు అయితే టమాటాలు అయితే ఉన్నాయి, అక్కడ సంత అయితే ఉంది. సో ఇప్పుడు మనం సంత దగ్గర అయితే వెళ్ళబోతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచే మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది, ఈ ప్లేస్ నుంచి. సో ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద వల అయితే ఉందన్నమాట, మీరు చూడొచ్చు. ఇది చాలా పెద్దది ఇది. చూడండి, దగ్గర చూపిస్తున్నా, చూడండి ఎలా ఉందో. అన్నట్టు కెత్తగరీస్ అన్నట, కెత్తగరీస్ ఏట
হ্যাঁ, এটা রয়েছে না দুই হাজার তিন হাজার।
రెండు వేలు మూడు వేలకి
হ্যাঁ,
కెత్తే మాస్ దర్శి అయితే
ইতি বেশি বড় বড় সাইজ না।
దర్శి బోన్సే సెటామ్ కెత్త లగ్గానే సెటా
হ্যাঁ, সেটা আমার সান সানটা
సన్సంటం సెట కెత్తగరీసి
সেটা আমার নিশা ପନ୍ଦରଶହ ଦୁଇ ହଜାର।
ఆహా. సో ఇదైతే ఒక రెండు వేలు మూడు వేలు ఉంటుందంట. సో ఇది అయితే చాలా పెద్దది, మీరు చూడొచ్చు. అలా అక్కడ కూడా చూపిస్తా ఒకసారి చూడండి. సో మీరు ఇక్కడైతే చూడొచ్చు. କେତେ ରହିছে ନା ଏଟା ଗୋଟେକୁ ନା ଟିକେ ଗୋଟେ ପନ୍ଦର ଘଣ୍ଟା କି ଷୋହଳ ଘଣ୍ଟା କହିଥିଲେ ଏଟାକୁ ନା ରହିସିନି ଏଟାକୁ ଗୋଟେ ପନ୍ଦର ଘଣ୍ଟା ରହିସି କାନା ଏଟା
ଜାଲ
হ্যাঁ ଜାଲ।
ଏଟା ତିନି ହଜାର ପଚିଶଶହ ଏମିତି ବିକିଲାନି।
ఆహా, ఇది ఒకటే మూడు వేలు అంట. మనోడైతే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిస్తున్నాడు.
My tribal
ఆ తమ్ముడు అడిగితే ఛానల్ పేరే చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ మీరు వలలు అయితే చూడొచ్చు. ఇది ఒక్కొక్కటి మూడు వేలు అలా ఉంటుందంట, చాలా పెద్దయే. ఇందాక చూపించాను కదా, సో అది అక్కడ ఉంది కదా. సో అదైతే చాలా పెద్ద, అంటే అది చాలా ఎక్కువ అంట. అది ఇందాక మూడు వేలు అన్నాను కదా, రెండు వేలు మూడు వేలు. సో అది చాలా ఎక్కువ అంట అది. సో ఇదే మూడు వేలు అంట, మూడు వేలు పైన ఇదంట. చాలా చేపలు అయితే వస్తాయంట అసలు ఇక్కడ నుంచి పడితే. సో ఇప్పుడు మనం సంత లోపలికైతే వెళ్ళబోతున్నాము. సో సంత లోపల కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. సో ఇక్కడ జీడి పిక్కలు అయితే ఉన్నాయన్నమాట, చూడొచ్చు. సో ఇదంతా జీడి పిక్కలే,
వంద రూపాయలు.
కేజీ వంద రూపాయలు అంట ఇది. ఇది మొత్తం జీడి పిక్కలే. సో అక్కడ కూడా ఉంది, అక్కడ తూకం అయితే వేస్తున్నారు అన్నయ్య వాళ్ళు. కొంత నుంచి అన్న తమ్ము కొంత నోయ్ కొంత হ্যাঁ কেনে আছে সগর odisha সে।
ଏ ଆମେ ସଗର ସଗର ତେନ ତେନ odisha.
হ্যাঁ, তুমি তুমি নেলাস নেটা
ନାଇଁ ବିକିଦେବୁ ଆମେ,
ও তুমি বিকবার এলাস? ওহো ও গেনি করে বিকিলাস কি?
ଘେନି କରି ବିକିଦେଲୁନି।
হ্যাঁ ওই ওই।
ఇంకా మనం లోపల కూడా వెళ్దాం, జనాలు అయితే ఇంకా రాలేదు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, అంటే చాలా తక్కువ మందే వచ్చి ఉన్నారు అనమాట. బాగా ఎండ అయితే ఉంది ఎక్కువగా, అందుకే ఇంకే చాలామంది రాలేదనుకుంటా, వస్తారు తర్వాత.
ఫ్రెండ్స్ ఇందాక నేను మీకు వైట్ కలర్ చూపించాను కదా వల. సో ఇక్కడ మీరు రెడ్ కలర్ అయితే చూడొచ్చు, ఇది రెడ్ కలర్ అనమాట. చూడండి ఈ చెట్టు దగ్గర అయితే వేలాడదీస్తున్నారు, కట్టేశారు పైన. సో ఇప్పుడు దీని కాస్ట్ ఎంత ఒకసారి చూ అడుగుదాం ఒకసారి. కతే రేసి కాస్ట్ ఏటా కాస్ట్ కదే రేసి రెండు వేలు రెండు వేలు అంట ఇది. సో ఇక్కడ చిన్నదైతే ఉంది, మీరు చూడొచ్చు. ఇదిగో ఇది చాలా చిన్నదైతే ఉంది. ఇది మట్టి అన్నమాట. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్నది, ఇది మట్టి ఇది. అలాగే ఇక్కడ ఉన్నవి ఐరన్ అన్నమాట. ఇక్కడ ఉన్న మొత్తం ఐరన్. ఇదిగో ఇక్కడ చిన్న కనిపిస్తుంది కదా, ఇది మొత్తం ఐరన్ అన్నమాట. ఇక్కడ మట్టి కొండలు అయితే కనిపిస్తున్నాయి, మీరు చూడొచ్చు. చూడండి, ఇవన్నీ మట్టి కొండలు అన్నమాట. అంటే ఇవన్నీ కొన్ని ఇంటికి యూజ్ చేసేది, ఇవన్నీ కొన్ని ఇంటికి, అలాగే కొన్ని కొన్ని పూజలకైతే యూజ్ చేస్తారు ఇవన్నీ. మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం మట్టి కుండలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ పూజకు ఉపయోగించేవన్నమాట. ఇవన్నీ ఇక్కడ ఉన్న చిన్న చిన్న కుండలు అనేవి కొన్ని పూజలకైతే ఉపయోగిస్తారు. అలాగే ఇవి వచ్చేసి రైస్ తీసుకోవడానికి అన్నమాట. కొన్ని రైస్ కానీ, అలాగే అక్కడ కనిపిస్తున్నవన్నీ సోళ్ళు కానీ ఇంకేమైనా చేసుకోవడానికి. ఏంటివి ఏంటివి? ఎడకెంత అన్న ఎట ఏ గులాబర్ట
এটা এটা ଶହେ ପଚାଶ।
సోయే పచాస్. నూట యాభై తెలుసురా, సోయే పచాస్ అంటే.
ସବୁ ଯାକ ଜିଗି ନେଇ ସାବା କାଇ ତମ ଦାରି କରି ତମ କାଇ ବାଣ୍ଡ ନେଇ ସାବେ ଯେ ନାଟ ବାଣ୍ଡ ମୁଇଁ ଜାନି।
ନାଟ କରାଇବା କେ ନେବାଇ ମୋ କଥା ସିମଲିଗୁଡ଼ିଆ ଛାଡ଼ଲାଇ ଯେ ସିମଲିଗୁଡ଼ିଆ ଦେଖଲାଇ ଯେ ତା ଆବାରେ ମୋବାଇଲ ଟାନ ଦେଖୁ ବୋଲି
ఓయ్ దేక్ దేక్
ଏବେ କଇସାବେ ଶହେ ପଚାଶ ବୋଲି ମତେ
କହିଲା।
తుమ్ము కోన్ దేర్లో తుమ్ము బొనూర్ కేనే అస బొనూర్
ଆମେ ବନୁର ହଁ ବନୁର odisha.
odisha.
ଏ ଦେ ଏ ଡୁଙ୍ଗର ସେବା କନି।
ఆహా,
ఇక్కడున్న బుట్టలు చేటలు వన్ ఫిఫ్టీ అంట.
ఏంటది పింఛనా? ఆహా, పింఛానికి పొదవి అంటారా?
లడు లడు.
లడ్డు.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, సో ఇవన్నీ లడ్డూలు అనమాట. అంటే ఒకటి రూపాయి అంటే పది రూపాయలకు పది పది అయితే ఇస్తారనమాట. నేను చిన్నప్పుడు అయితే వీటిని బాగా ఎక్కువగా తినేవాడిని. సో మేమైతే పది రూపాయలు అయితే తీసుకుంటున్నాము.
కోయోని అన్న తము సింధిపుట్ కేనా సింధిపుట్ రంగ్సింగ్ రంగ్సింగ్ పకే.
ఇక్కడ అన్న వాళ్ళైతే రంగ్సింగ్ అన్న ఒక ఊరు నుంచి అయితే వచ్చి ఈ సంతకి అమ్ముతున్నారంట. వాళ్ళు మట్టి కుండలు ఇవన్నీ తెచ్చి అయితే ఉన్నారు. ఇక్కడ ఉన్న కొన్ని చిన్న చిన్న కుండలు అనేవి ఇరవై రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతాయంట. ఫ్రెండ్స్, మీరు ఇక్కడైతే చూడొచ్చు, నేను ఫస్ట్ టైం అయితే నల్ల బియ్యాన్ని చూస్తున్నా. ఇదైతే మడ్డికల్లు తయారు చేస్తారంట. చాలా నల్లగా అయితే ఉంది, చూడొచ్చు.
ఏ మోత్ బునాయి నయట.
ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఒక్కొక్క వాట వచ్చేసి యాభై రూపాయలు అంట. నిజంగా కరోనాకు ముందే బాగుండేది. అంటే ఇది ఒక్కొక్క వాటా ఇక్కడ యాభై రూపాయలు కదా. సో కరోనాకు ముందే అయితే నిజంగా ఇవన్నీ ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా ఉండేది. కానీ ఏం చేస్తాం, కరోనా రావడం వల్ల సో వాటా అయితే చాలా తక్కువ అయిపోయింది. కానీ అమౌంట్ మాత్రం చాలా ఎక్కువ అయితే అయిపోయింది. చూడొచ్చు వాటా అయితే ఎలా ఉందో. ఇక్కడ అంతా చాలా పప్పు దినుసులు కనిపిస్తున్నాయి అన్నమాట. సో నాకైతే వీటి పేర్లు అనేది నాకు అస్సలు సరిగా అయితే తెలీదు. సో చూపిస్తున్నా, సరిగ్గా చూడండి. చూస్తే కనుక కింద కామెంట్ అయితే చేయండి ఈ పేర్లు ఏంటో. ఫ్రెండ్స్, ఇవి odisha బట్టల సబ్బులు అనమాట. మీరు చూడొచ్చు, బ్రాండ్స్ అయితే కవిత, లైషా అంట. సో ఇది ఒకటి పది రూపాయలు అంట. అంటే మట్టి సబ్బు మన వైపు ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇది కూడా.
సో బ్రో అయితే మాకు తెలిసిన వాడే.
బాగానే తగ్గింది. అక్కడ ఉంచమంటారా? నేను తీస్తాను.
తింటదే బాబా, తింటదే తాగుతా.
నువ్వు మట్టుకు బాగా తీస్తున్నావు గోపురం.
ఇదైతే శనగపప్పు అంట. అలాగే ఇది కొబ్బరి ఏమన్నా కొబ్బరి తురుమ.
కొబ్బరి తరమా. ఎస్,
సో అది సో ఇదైతే ట్వంటీ రూపీస్ అంట లస్సీ ఇది.
నేను కూడా తీస్తాను. లేదు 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 కదా.
odisha లస్సీ అయితే ఇప్పుడు మనం తాగబోతున్నాం. చూద్దాం మరి ఎలా ఉంటుందో, టేస్ట్ అయితే చెప్తా.
సో లస్సీ అయితే నేను తీసుకున్నా, ఇది ట్వంటీ రూపీస్ అనమాట.
ఈ లస్సీ ఉంది కదండి, ఇది ఈ లస్సీ ఉంది కదండి, ఇది వచ్చేసరికి అయితే ట్వంటీ రూపీస్ అనమాట.
సో ఇప్పుడు ఇదే మేము తాగబోతున్నాము. సో చూడొచ్చు, ఇదే
అలాగే బ్లర్ అవుతుంది చాలా.
టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే గట్టిగా ఎండ కొడుతుంది కదా, సో అందుకు అయితే మేము తీసుకున్నాము కదా. ఓకే, బాగుందా? ఓకే
ఇక్కడ వాచ్లు కూడా అమ్ముతున్నారు, చూడొచ్చు. వాచ్లు కూడా చాలా బాగానే ఉన్నాయి, కలర్స్ కూడా. అలాగే కిందన లాక్స్ అన్నమాట ఇవన్నీ. అలాగే స్విచ్ బోర్డులు. సో ఇంకా అంటే ఎలక్ట్రిక్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు టార్చ్ లైట్స్, అంటే పెద్ద పెద్ద లైట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
బాయ్ కూరన్నా, హాయ్ కోరు.
ఓకే.
ପୁରା ଡଜନ ହିସାବ ନେ।
డజన్ కెతే?
ପଚାଶ।
డజన్ యాభై రూపాయలు. మాటు ఎక్కువ రేట్ గాయ, ఇక్కడ తక్కువ రేట్ ఉన్నది.
ସେଟା ଫଟୋ କର ନେଲା ଗାଜୁଲକେ।
సో దీన్ని మీరు ఎప్పుడు చూసి ఉండరు. సో దీన్ని అయితే సార్కోలి అంటారు అన్నమాట ఒడియాతోని. తెలుగులో ఏమంటారో తెలీదు, ఒకసారి చూసి ఉంటే కింద కామెంట్ చేయండి. సరిగ్గా తెలీదు దీని పేరు.
ఇక్కడ అంతా ఆడవాళ్ళు అలంకరణకి ఉపయోగించేవైతే ఇక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ. అంటే కాలుకు పెట్టుకునేది కానీ, అలాగే మెడలో పెట్టుకునేది కానీ, నల్ల పూసలు కానీ అవన్నీ అన్నమాట. చైన్స్ అవన్నీ ఇక్కడైతే అమ్ముతున్నారు.
దోశ రోజు బెటి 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 దోశ కెతకు
దోస్తా దోస్తా
దోశ దోశకి
పది రూపాయలకి పది.
అవునరా, పది రూపాయలు పదేరా. చూడు ఎక్కడ ఎక్కడో ఇరవై రూపాయలు ఉంటుంది, తీయి తీరా. ఎక్కడెక్కడ ఇరవై పది రూపాయలు ఉంటాయి, ఇరవై రూపాయలు ఉంటుంది, తీయి కొను ఒక పది రూపాయలు.
దోస్తా ఆడితే
సో ఇదైతే మేము తీసుకుంటున్నాము. ఇది ఇది పది రూపాయలకి పదే అన్నమాట. ఇది లడ్డు, లియా లడ్డు అనమాట. ఇది లియా లడ్డు.
ପାଡୁଆଟର ସବୁ ତମେ ଭିଡିଓ କରିଦାରି ଗଲାସନି।
ఆరు గంట నెబ్బరన్నా
ଏଟା ପକାଇଲା ଆନ୍ତେ ବେନିଫିଟ ରହିଲା ହେଲେ। ରହିଲା ନହେଲେ ଜମ କାମ କରବା ଲୋକ ସେଟା।
కెତେ లగా అన్న ఇట గొట్ట కెతే లగా కొట్టి కొట్టుకి
ଏଟା
కెతే లగా
ଏଟା ଏଟା ଦୁଇଶହ ପଚାଶ ମାନେ।
ଦୁଇଶହ ପଚାଶ ବୋଲେ రెండు యాభై.
ହଁ, ଟମାଟା ଏଟା କେତେ କୁ?
ఏటా ఏటా
ଚାରିଶହ ପଚାଶ।
సాత్ పచాస్. ఇది ఒక్కొక్కటి నాలుగు యాభై అంట. సో ఇదైతే రెండు యాభై అంటున్నారు. ఇది ఎటా కాడ కెతే పికాసి ఏ పికాసి ఏ కెతే కెటా
ଏକାଶୀ ଏକାଶୀ ଚାରିଶହ ଟଙ୍କା।
చార్ సో టంకా నాలుగు వందలు. కోయినా అన్న తు
ମୁଇଁ ରେଲ ଷ୍ଟେସନ ପାଖେ, ପାଡୁଆ ରେଲ ଷ୍ଟେସନ ଟିକେ ଜୁସି।
పాడా
ପାଡୁଆ ରେଲ ଷ୍ଟେସନ ପାଖେ।
కాయ్ కాయ్ నావు
ମୋର ନାଁ ଜଗୁ।
జోగు. తు ఏ అట్టే సైసు ఇంకా తెనేమి సైసు?
ନାଇଁ, ଗୋଟେ ଟାକା ଘରେ କାମ କରବାର ଲୋକ ନାଇଁ, ତମର ଆନ୍ଧ୍ର ଆସି ନାଇଁ ମୁଁ।
ఓహో ఓహో. అన్న అయితే ఈ ఒక్క సంతకి వస్తాడంట. సో మిగతా సంతలకి అయితే వెళ్ళాడంట. అంటే ఇంట్లో పని చేసే వాళ్ళు లేరని ఈ ఒక్క సంతకి మాత్రమే వస్తాడంట అన్నయ్య.
ସାଟା ନନି ମନ ମିଶା ରଖପାଇ।
ఇక్కడ ఒక కొడవలు అయితే ఉంది, చాలా పదునుగా అయితే ఉన్నట్టుంది ఇది. ఇవి ధాన్యం కోయడానికి కానీ గడ్డి కోయడానికి కానీ ఇవన్నీ యూజ్ అవుతాయి. దీని ప్రైస్ అయితే నూట ఇరవై రూపాయలంట. అలాగే ఇక్కడ గమిలలు కూడా ఉన్నాయి. ఇవి త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట గమిలలు. ఇప్పుడిప్పుడే చాలామంది సంతకి వస్తూ ఉన్నారు. అలాగే వర్షం వచ్చేలా కూడా ఉంది. అంటే ఒకసారి అంటే క్లైమేట్ చేంజ్ అయిపోతుంది అనమాట.
దేనికి?
కొన్నిసార్లు మబ్బులు వస్తుంది, మళ్ళీ ఎండ వస్తుంది. క్లైమేట్ అయితే చేంజ్ అయిపోతుంది బాగా.
సో ఈ సంతలో మగవాళ్ళ కన్నా ఇక్కడ ఆడవాళ్ళే చాలా మంది వ్యాపారస్తులుగా అయితే ఉన్నారనమాట. చాలా మంది ఇక్కడ లేడీసే ఎక్కువ మంది అమ్ముతున్నారు కూరగాయలు కానీ ఇంకా ఇతర సామాన్లు కానీ ఏమైనా. సో
ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అమ్మే ప్లేస్కి అయితే ఉన్నాము. ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపలు కూడా ఉన్నాయి, వెల్లుల్లి. ఇక్కడ ప్లేస్ అంతా బాగా ఎర్రగా అయితే కనిపిస్తుంది.
ఓన్లీ ఉల్లిపాయలు ఇక్కడ.
అంటే తర్పణ ఉంది కదా, సో దానికి ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఉన్నాయి. ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపలు అన్నీ ఫిఫ్టీ రూపీస్ నుంచి కవర్గా ఇస్తారనమాట. ఇక్కడ చెట్టు కూడా బాగుంది, చెట్టు నీడగా. అలాగే ఇక్కడ కూరగాయలు అయితే అమ్ముతున్నారు. చెట్టు కూడా ఇక్కడ చాలా బాగానే ఉంది, మంచి నీడగా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ వాళ్ళంతా నేను వీడియో తీస్తున్నాను నాకు అదోలా చూస్తున్నారు. అంటే ఇక్కడే అని కాదు, వచ్చినప్పటి నుంచి నాకు అదోలా చూస్తున్నారు అనమాట అందరూ వీడియోస్ తీస్తుంటే అలాగా. ఇప్పటిదాకా ఎండ దగ్గర తిరిగి తిరిగి ఇప్పుడు మంచి చెట్టు ఉన్న అంటే చెట్టు నీడ ఉన్న ప్లేస్కి అయితే వచ్చాం. ఇప్పుడు ఇక్కడ కందులు అయితే అమ్ముతున్నారు.
ఇదిగో తెలీదా? వెళ్ళి చెప్పుకొని రాను రా. అవును, వంద రూపాయలైనా పర్లేదు, నేను తీసుకుంటాను. నేను ఇది చూస్తాను, ఇది నేను చూస్తాను. ఇది కెతగ ఎట గొట్ట కాకిటి వాట కెతకు సోయేకి ఎటా సోయే సెటా మీ సోయేసే ఎటా కాయ మాస్ మాసర్న కాయ ఎటా కెచార్ కెచార్
ఈ కాల్చిన చేప ఒక వాటా అయితే మేము తీసుకుంటున్నాము. ఒక వాటా అయితే హండ్రెడ్ రూపీస్ అంట. ఇది మేమైతే తీసుకుంటున్నాము ఇప్పుడు.
ఆబా గొడ్డు దూటి పగా గినా గోటే పకా ఇలిసు దూటి పగా
এটা কেতে কুড়িটা?
వంద అంట, అది కూడా వందే.
ఏమని చెప్పాలరా చెప్పు ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఏమని చెప్పాలరా?
ఇవన్నీ కాల్చిన చేపలు.
లేకు
ఉండు ఉండు ఉండు
ఇక్కడైతే గ్లాసులు, జగ్గులు, మగ్గులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ప్లాస్టిక్స్ ఇక్కడైతే అమ్ముతున్నారు. అలాగే బకెట్స్ కూడా. ఇక్కడ అన్ని రకాల కాల్చిన చేపలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేనైతే టేస్ట్ చేసి ఉన్నా, కాకపోతే వీటి పేర్లు అయితే నాకు తెలియదు. ఇవి ఒక్కొక్క వాట వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ కూడా సేమే.
कौन है तुम्हारा फोन गांगबटली
ఇది పరగాయలు, అది మెత్తాలు.
ఏ పాడవస్తే ఆహా అగ్తు యాట్ కొంత అయితిర్లా ఇత్తి నో అయితే అగ్తు కొంత అయితిర్లా ఆట్
ఆమె నందన్ లెవెల్ గాడ్ నొగ్గితే లెవెల్ పడువ తోలు అవుతారు.
ఆహా
ఆమె జనం కొరలా
తే తే ఇతే గాడ్ ఎట్లా బోలే ఎనే దరి లేకి.
ఆగే గాడ్ నో.
ఆహా
యా చాలీస్ దేబే చాలీస్
దీంట్లో కీడ దోశనా అన్న ఎటర్నా ఖాయనా ఎటా? हाँ పటోల్. ఆహా
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక అమ్మ పకోడీలు అయితే వేస్తుంది. నిజంగా ఏంట అంటే వర్షం పడుతున్నప్పుడు కనుక ఇలాంటి పకోడీలు తింటూ ఇలాంటి ప్లేస్ దగ్గర కూర్చొని తింటుంటే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది.
ఎంత ఎంత ఇది?
అది ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఎనిమిది వందల యాభై రూపాయల. సో ఫ్రెండ్స్, ఈ సంతకి మేము తిరగడానికి కారణం అంటే ఇదిగో ఇతనే అనమాట. మాకు ఇతనే బాగా తిప్పి చూపించాడు. పేరేం పేరు అన్న ఇందక? సోమ్యో. ఏ ఊరు? హట్టాగూడ కదా, పెదబయలు హట్టాగూడ. So thank you.
ఇప్పుడు మనం రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఈ ఎండకి ఇక్కడ కూడా చాలా మంది ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. చాలా మందికి చెమటలు పట్టేస్తున్నాయి. మాకు కూడా చెమటలు అయితే బాగా పట్టేసింది. మరి కాసేపట్లో వర్షం కూడా వస్తుంది, మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. అంటే మబ్బు వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇక్కడ జనాలు రావడం పోవడం అయిపోతున్నారు.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను.